కొట్టి మరి జేడీ గారిని అభినందించాల్సిందిగా మనవి చేస్తున్నాను. జేడీ గారు మరి స్టేజ్ మీదకి వచ్చారు. వారి యొక్క స్థానం. రెండో శ్రీశైలం నియోజకవర్గం సమన్వయకర్త, మన పుర ప్రజలకు సొంత మనము సికిందర్ బాషా గారిని చూడవచ్చు. ఆయన ఈ దినము ఒకే ఒక్క ఒకే ఒక్క ఆశయంతో మన మధ్య ఉంటున్నాడు. నా ప్రజలకు నేను సేవ చేయాలి ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టండి. తదుపరి మనకు అత్యంత సన్నిహితుడైనటువంటి సుధాకర్ బాబు, ప్రముఖ పారిశ్రామికవేత్త, వారిని కూడా స్టేజ్ మీదకు అధినేత, ప్రజలందరికీ తెలిసిన వ్యక్తి శ్రీ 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 మక్బుల్ హుసేన్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. నాలుగో వ్యక్తిగా ఏఐటియుసి వచ్చినటువంటి వచ్చినా కానీ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు వెంటనే స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. గజమాలతో సత్కరిస్తారు. మక్బుల్ హుసేన్ గారు కూడా వారిద్దరు కలిసి జేడీ గారిని సన్మానిస్తారు. అందరూ కూడా చప్పట్లు కొట్టండి. నియోజకవర్గం సమన్వయకర్త సికింద్ర బాషా గారు, వీరు ముగ్గురు కూడా మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. ముందుగా ఒక ఐదు నిమిషాలు మక్బుల్ హుసేన్ గారిని ప్రసంగించవలసిందిగా చెప్తున్నారు. మరి ఈ సమయంలో సికింద్రా భాష సికిందర్ బాషా గారు మరి సుండిపెంట ప్రజలను ఉద్దేశించి తన యొక్క ప్రసంగాన్ని చేస్తారు. దయచేసి వినవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ మధ్యలో ఒక చిన్న జేడీ గారి మీద ఒక కవిత వ్రాయటం జరిగింది. రెండు నిమిషాలలో కవిత. రెండు వేల ఇరవై నాలుగు జై భారత్ పార్టీ అధినేత శ్రీ వివి లక్ష్మీనారాయణ గారిని, లక్ష్మీనారాయణ అయితే ఆయన ఉద్యోగరీత్యా ఐపీఎస్ అధికారిగా ఉంటూ జాయింట్ డైరెక్టర్గా ఉంటూ సిబిసిఐడిలో ఆయన చేసిన సేవలకు ఆ జేడి అనే పదము ఆయనకు రావటం జరిగింది. సరే, వివి లక్ష్మీనారాయణ ఆయన పేరులో ఎనిమిది అక్షరాలు మనకు కనిపిస్తాయి. వివి లక్ష్మీ నారాయణ. ఈ ఎనిమిది పదాలకు ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థం వచ్చేలాగున చిన్న కవిత వ్రాయటము జరిగింది. దయచేసి మన్నించి ఈ యొక్క కవితను మీరు వినవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. మొట్టమొదటి అక్షరము వి. విశ్వవిఖ్యాత భారతావనిలో విజయాలనెన్నో తన హృదయంలో నింపుకొని. రెండవ వి. విజయ గర్వంతో వివిధ జటిలమైన సమస్యలను తనదైన శైలితో పరిష్కరించి. మూడవ అక్షరం లా. లయకారుడైన ఆ భోళాశంకరుని దివ్యమైన ఆశీస్సులతో తన శేష జీవితాన్ని కొనసాగిస్తూ. లక్ష్మి లక్ష్మి క్షీణింపచేసే ఇహలోక ఆశలను వదిలి ప్రజాసేవయే పరమార్థమని నమ్మి. నా తదుపరి అక్షరం నానా హింసలు కలిగినను ఓర్పుతో, సహనముతో, గుండె నిబ్బరముతో ఓర్చి సహించి ప్రజాస్వామ్యంలో ప్రజల నుండి ప్రజల కొరకు ప్రజలతో మమేకమై ఒక నూతన ఒరవడితో పార్టీని ప్రతిష్ఠింపచేసి. రా రాగల రోజులలో ప్రజలకు ఒక ప్రత్యేక పాలనను అందించే సదుద్దేశముతో. యా యదువంశ సంభూతుడై అణగారిన వర్గాలైన హరిజన, గిరిజన, మైనారిటీ వర్గాలను తన హక్కున చేర్చుకొని. నా నన్ను దీవించి నిజమైన ప్రజాసేవకునిగా గుర్తించి ఆశీస్సులను కుమ్మరించి ఆశీర్వదించవలసినదిగా కోరుకుంటున్న మీ వివి లక్ష్మీ నారాయణ. ఈ కవి.